WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు దైవజ్ఞ nittala phani bhaskar గురువు గారు ఉన్నారు. మాట్లాడుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో తెలియజేయండి. అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటే చెప్పండి. గురుగారు, అక్టోబర్ నెలలో ధనస్సు రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ముఖ్యంగా ఈ అక్టోబర్ నెలలో ఉన్న గ్రహస్థితిని గమనిస్తే ఈ అక్టోబర్ నెలలోనే చాలా గ్రహాల తాలూకు మార్పులు ఉన్నాయి. ఉదాహరణకి ప్రస్తుతానికి వక్రగతిలో శని ఉన్నారు, కుంభరాశిలో ఉన్నారు, రాహు మీనంలో ఉన్నారు. అక్టోబర్ 10వ తారీఖు దగ్గర నుండి 117 రోజుల పాటు అంటే ఫిబ్రవరి 4 వరకు గురువు వక్రగతిలో సంచారం చేస్తారు. ఈ అక్టోబర్ 10 దగ్గర నుండే ప్రారంభం వక్రగతి. తర్వాత ఈ అక్టోబర్ నెలలోనే 18వ తారీఖు నాడు రవి మారతారు. ఇప్పటివరకు కన్యా రాశిలో సంచారం చేస్తున్న రవి తులారాశిలోకి వెళ్తారు. అలాగే ఈ నెల అక్టోబర్ నెలలోనే 21వ తారీఖున మిథునంలో ఉండేటువంటి కుజుడు మరలా మారి కర్కాటక రాశిలోకి వెళతారు. అంటే ఈ గ్రహాలన్నీ కూడా తమ తమ స్థానాల్ని మార్చుకుంటూ ఉన్నాయి. దాదాపుగా గురుడు వక్రగతి, రవి మార్పు, కుజుడు మార్పు, అలాగే శుక్రగ్రహం తులారాశిలో సంచరిస్తూ ఉన్న శుక్రుడు నెలాఖరున వృశ్చిక రాశిలోకి వెళ్తారు. బుధుడు కూడా నెలాఖరున వృశ్చిక రాశిలోకి సంచారం చేయబోతున్నారు. ఇది అక్టోబర్లో ఉండేటువంటి గ్రహస్థితి. కేతువేమో కన్యా రాశిలో ఉన్నారు. ధనురాశి వారికి ఇది అదృష్టం, చాలా గొప్ప అదృష్టంగా చెప్పచ్చు. అయితే ఒక్క కుజుడు మినహాయించి మిగతా గ్రహాలన్నీ కూడా చాలా బలంగా ఉన్నాయి. గురువు వక్రించినటువంటి ఫలితాలు ఇవ్వడం ఈ రాశికి చాలా శుభ పరిణామం. అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం అంటూ ఉన్నది. అంటే ఏ పని అయితే మనం చేద్దాం అనుకుంటున్నామో, ఏ ఫలానా ఇప్పుడు చాలా మందిలో ఉంటారు, ఓ ఉద్యోగం చేస్తారు, అది నచ్చదు, కానీ నచ్చే పని వీళ్ళు చేయలేరు.
అవును,
ఎప్పుడు కూడా మనం ఈ ఉద్యోగం వదిలేసి ఇంకో వ్యాపారం పెట్టుకుందాం అది ఉంది, కానీ అది చేయలేరు.
అదే ఉంటుంది మా ఇంట్లో, చేయలేరు.
కానీ ఈ మాసంలో ఏమవుతుంది అంటే ఈ మానసికమైనటువంటి ద్వంద్వ ప్రవృత్తి అనేటువంటిది ఉండదు. ఏ పని అయితే వీళ్ళు ఇష్టపడతారో అది చేయగలుగుతారు ఖచ్చితంగా. స్వకర్మ రతి హర్షితం, దాని ద్వారా కొంత ఆనందాన్ని పొందగలుగుతారు, దాని ద్వారా ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. అంటే ఈ మాసంలో ఏదైనా కొత్తగా వీరు ప్రారంభం చేయగలిగితే దాంట్లో సక్సెస్ అవుతారు. దీంతో పాటుగా అటు ధనురాశికి దశమంలో లేదా లాభంలో రెండు చోట్ల సంచారం చేసేటువంటి రవి కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తారు. అర్ధసిద్ధి సదారోగ్యం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే అటు ప్రతి దాంట్లోనూ డబ్బు కనబడుతుంది. అటు గురుడులో కానీ రవిలో కానీ మిగతా గ్రహాల్లో కానీ డబ్బు ప్రధానంగా వారు ఇస్తూ ఉన్నారు. అంటే ఈ మాసంలో ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు, ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు.
లేదు.
కొద్దిపాటి మానసిక ఇబ్బందులు ఉన్నా అవి గత కొద్ది కాలం నుండి వస్తూ ఉన్నటువంటివే కాబట్టి ఆల్మోస్ట్ వీళ్ళు అలవాటు పడిపోయే ఉంటారు. కాబట్టి ధనురాశి వారికి ఏంటంటే ఈ మాసంలో ఫైనాన్షియల్గా స్టెబిలిటీ దొరుకుతుంది. కొత్త అవకాశాలు రావడం, గతంలో మీరు వదిలిపెట్టేసుకుని లేదా మీకు నచ్చక తర్వాత కొంతమంది రియలైజ్ అవుతారు, అయ్యో మనం అది వదిలేసాం, ఆ అవకాశం మనకు వస్తే బాగుండు. అటువంటి అవకాశాలు తిరిగి పొందడానికి కూడా ఈ మాసంలో ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది కొంత అదృష్టాన్ని ఇస్తోంది ఈ మాసంలో ఉన్న గ్రహస్థితి.
కానీ స్టిల్ ఇక్కడ అర్ధాష్టమ రాహు యొక్క ఎఫెక్ట్ ఉంది. మనం మంచే కాదు చెడు కూడా చూసుకోవాలి. 21వ తారీఖు దగ్గర నుండి అష్టమ కుజుడు ఉన్నారు. ఈ రెండు గ్రహాలు కూడా కొంత ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళేలా చేస్తారు. ఇది ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళకూడదు. మన దగ్గర 10,000 రూపాయల ఫోన్ ఉంటే దాంతోనే మాట్లాడాలి తప్పితే ఐఫోన్ పెట్టుకుని మనం దాన్ని కొని నేను పలానా ఐఫోన్లో మాట్లాడగలను అనేటువంటిది మనం పక్కవాడికి చూపించుకోవడానికే తాపత్రయపడకూడదు. సో ఫాల్స్ ప్రెస్టేజ్ కనుక మనం వెళ్లకుండా ఉండి ఉంటే ఈ ధనురాశి వారికి ఈ మాసం అంతా చాలా చక్కగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే స్థాననాశ రుణచ్ఛేద అన్నాడు. అష్టమంలో కుజుడు ఎంతటి కుబేరునైనా అప్పు చేసేలా చేస్తాడు. అందుకని ఆ అష్టమ కుజుడు ఉన్నంతసేపు అప్పుల జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే అది ఊబి లాంటిది, వెళ్తే మళ్ళీ రాలేము.
రాలేము.
అదొక్కటి జాగ్రత్తగా చూసుకుంటే ఈ రాశి వారికి ఈ మాసం అంతా కూడా బాగుంటుంది.
ధనుసు రాశి వారికి ఎప్పుడు పాపం బాగాలేదని ఫీల్ అవుతూ ఉంటారు అందరూ. ఈ మంత్ కొంచెం ఉపశమనం కలిగింది.
<laughs> ఉంది.
అలాగే రెమెడీ కూడా ఏదైనా చెప్పండి గురువు.
ఈ అష్టమ కుజుడు వచ్చినప్పుడు అలాగే రాహుకి ఇద్దరికి కూడా చక్కగా సుబ్రహ్మణ్యారాధన చాలా మంచిది. సర్పసూక్తంతో అభిషేకము లేదా రుద్రంతో కానీ లేదా పంచసూక్తాలతోటి కానీ చక్కగా అభిషేకం చేసుకోవాలి. ప్రత్యేకించి ఈ రావి చెట్టు వేప చెట్టు చుట్టూ కూడా శనివారం పొద్దున్న ఉదయకాలంలో సూర్యోదయానికి ఒక గంట మునుపు శన్యూష కాలం అని ఉంటుంది. ఆ కాలంలో వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయాలి. చేస్తే వారికి ఈ గ్రహస్థితి నుండి వాళ్ళు బయటపడతారు.
ఓకే, నమస్తే.